హాయ్ అండి, welcome to my channel. ఇది వచ్చేసి గ్రౌండ్నట్ చట్నీ అండి. మేము దీన్ని రాయలసీమలో చింతకాయలు ఉరిమిండి అని కూడా అంటాము. ఇది దోసె, ఇడ్లీ, పూరీ, చపాతీ, వైట్ రైస్ ప్రతి దాంట్లోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. The best combination అండి చట్నీ. ఇక్కడ నేను గ్రౌండ్నట్ తీసుకొని లో ఫ్లేమ్లో నీట్గా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. తర్వాత చిన్ని నిమ్మకాయ సైజ్ అంత నిమ్ చింతపండు నానబెట్టుకున్నాను. అలాగే పది పదిహేను ఎండుమిరపకాయలు వేసుకొని నీట్గా one or two drops oil వేసి నీట్గా రోస్ట్ చేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ నీట్గా మిక్సీకి వేసుకున్నానండి. అలాగే సాల్ట్ వేసుకొని తర్వాత ఇక్కడ ఓన్లీ ఫస్ట్ చింతపండు వేసి నీట్గా మిక్సీకి వేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నానండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అది నీట్గా స్మూత్గా మిక్సీకి వేసుకున్నానండి. ఇది నీట్గా మిక్సీకి వేసుకోవడం వల్ల దంచుకోవడం కన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇక్కడ నాకు రోల్ అవైలబుల్ లేదు కాబట్టి నేను మిక్సీకి వేసుకున్నాను. మీరు రోల్ అవైలబుల్లో ఉంటే దంచుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చట్నీ అంతా రెడీ అయినాక చిన్ని ఆనియన్ కట్ చేసి మిక్స్ చేసుకోవడమే అండి.